ప్రపంచ టూ వీలర్స్ మెకానిక్ డే సందర్భంగా విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో two wheeler worker welfare association సభ్యులు బైక్ ర్యాలీ నిర్వహించారు.
ప్రపంచ టూ వీలర్స్ మెకానిక్ డే సందర్భంగా విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో two wheeler workers welfare association సభ్యులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజాం టౌన్ సీఐ అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెకానిక్లు బాధ్యతగా మెలగాలని, చెడు అలవాట్లకు బానిస కావద్దని అన్నారు. సమాజంలో బైక్ మెకానిక్లు పాత్ర కీలకమని వారు అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం కాలం చెల్లిన బైకులను వినియోగించడంపై మెకానిక్లు కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని, అనుమానిత వ్యక్తులు ఎవరైనా తమ వద్దకు ద్విచక్ర వాహనం తీసుకొస్తే సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుమారు ఎనిమిది వందల మంది బైక్ మెకానిక్లు పాల్గొని వారి ఐక్యతను చాటి చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు international mechanic two wheelers mechanic డేగా ఈరోజు పరిగణించడం జరిగింది. దాని సందర్భంగా ఈ రాజాంలో ఒక చుట్టుపక్కల ఉన్న ఆరు మండలాల తాలూకా మెకానిక్స్ అందరూ కూడా ఒక చోట జాయిన్ అయ్యి ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి యూనియన్ వాళ్ళు ఈరోజు నన్ను గెస్ట్గా పిలవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కొంత గైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన సొసైటీలో టూ టూ వీలర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే middle class, below middle class అందరు కూడా టూ వీలర్స్ ఉంటాయి. అలాగే దానికి సంబంధించి మెకానిక్స్ కూడా దానికి ఇంపార్టెంట్. పబ్లిక్ అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వస్తారు. కాబట్టి వీళ్ళు చెప్పేది ఏంటంటే, నా రిక్వెస్ట్, ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా డ్రగ్ అనేది ఎక్కువ పెరిగిపోయింది. వాళ్ళ టూ వీలర్ మీద కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రోడ్ యాక్సిడెంట్లలో కూడాను రోడ్ యాక్సిడెంట్ చేసి వాళ్ళు ఆపకుండా వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి వీళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, గాంజా గురించి కానీ, డ్రగ్స్ గురించి కానీ, లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ దేని గురించి కానీ, లేదంటే ఒక టూ వీలర్ గుద్దేసి వీళ్ళ దగ్గరికి వచ్చి మెకానిక్ బాగు చేయించుకున్నా, అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదున్నా కానీ పోలీసు వారికి తెలియజేయవలసిందిగా ఈరోజు వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే సొసైటీలో టూ వీలర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా two wheelers licence, driving licence తీసుకోవాలని, అలాగే హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేయాలని, అలాగే డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దని వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ పాటించి సొసైటీకి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Sainatha two wheeler welfare association Rajam తరపునే two wheeler mechanical association ప్రపంచ మెకానికల్ డేగా జరుపుకుంటున్నాం. అందుకు ఆరు మండలాల నుంచి వచ్చిన మెకానిక్ సోదరులకు అందరికీ ఇక్కడ మేము బైక్ ర్యాలీ ఏర్పాటు చేసుకుని చక్కగా మేము గ్రాండ్గా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలనేసి మెకానిక్ సోదరులందరూ మాకు సపోర్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాం.